తెగించి ఇచ్చారు ఒక రకంగా. హ్మ్.
వీళ్ళకి మరి ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఇక్కడ బాబు గారు ఏం చూస్తారంటే, ఒకటి డబ్బులు ఖర్చు పెట్టేవాడై ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు బీసీలు ఎంతమంది ఉన్నారని ఆ ఉన్నంత వరకు చూస్తాడు ఆయన, మిగతాది లేదు కదా, అందుకని ఇవ్వడం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళని నించోబెట్టి ప్లస్ డబ్బులు కూడా ఎక్కడి నుంచి తెచ్చిస్తారు?
హ్మ్.
ఒక 100 కోట్ల నుంచి 300 కోట్లు ఖర్చు పెట్టగలము అన్న బీసీ నాయకులు ఎవరైనా ఉంటే చెప్పండి, నేను కూడా మాట్లాడి రికమెండ్ చేసి ఇప్పిస్తా.
హ్మ్. రాష్ట్రం మీద ఒక అద్భుత విజన్ ఉన్న చంద్రబాబు నాయుడు గారికి తన పార్టీకి సంబంధించి పొత్తు పెట్టుకుంటే ఇటువంటి ఒత్తిళ్లు, ఇటువంటి ఇబ్బందులు ఫేస్ చేయాలనే విజన్ లేదా కోల్పోయారా? లేదంటే ఫేస్ చేయగలుగుతారా?
ఎందుకు ఉండదు, అంతా తెలుసు ఆయనకి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఆ పొత్తు లేకపోతే గెలవలేము అనుకున్నప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పొత్తు లేదని చెప్పమానండి, ఇందులో సగం డిమాండ్ పడిపోద్ది.
హ్మ్. హుహు. హ్మ్.
ఇస్తానంటే కూడా వదిలే అన్న నెక్స్ట్ ట్రిప్ చూసుకుందాం అని చెప్తారు.
<chuckles> హ్మ్.
ఎస్పెషల్లీ రాయలసీమలో తక్కువే
హ్మ్. అంటే పొత్తు లేనప్పుడు ఎలాగో ఆ సీటు వాళ్ళకైనా కూడా ఒక ధీమా ఉంటది కదా! ఇంకా.
ఉంటుంది, కానీ అప్పుడు కాంపిటీషన్ ఎక్కువ ఉండదు కదా, వీళ్ళల్లో వీళ్ళు కొట్టుకోవడమే ఉంటుంది.
ఎవడు తీసుకెళ్తాడులే అని. హ్మ్.
కానీ ఎక్కడో రేరు తప్పించి దాదాపుగా ఒక 40-50 స్థానాల్లో పెద్దగా ఫైట్ కూడా ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు కృష్ణా, గుంటూరు, గోదావరి, ఉత్తరాంధ్రలో వరకు అప్పుడు కూడా పొత్తు లేకపోయినా పోటీ ఉంటుంది.
హ్మ్.
అదే పొత్తు ఉంటే మాత్రం ఇప్పుడు ఇంత కాంపిటీషన్ పెరిగింది.
హ్మ్.
లేకపోతే సీమలో ఉండదు అప్పుడు అంత ఫైటు, ఇచ్చినవి తీసుకుంటారనమాట.
హ్మ్. హ్మ్. ఇది నిజంగా వ్యూహమైనా లేదంటే నిజమైన తిరుగుబాటైనా రేపొద్దున జనసేనకే భారీ నష్టం కాదా?
ఏముంటుంది ఇప్పుడు దానికి జనసేనకి సున్నాలో నుంచి ఉంది, సున్నాలో నుంచి వచ్చేది ఎంత వచ్చినా యాడింగే కదా.
హ్మ్. అంటే వీళ్ళకి కేటాయించిన సీట్లలో ఖచ్చితంగా అక్కడ తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేయదు అనేదైతే ఇలా ఉంటే గనక అదైతే స్పష్టంగా అర్థం అవుద్ది. అప్పుడు నష్టపోయేది ఎవరప్పుడు?
ఏముంది, ఆరో పుస్తకం రాస్తారు ఇప్పటికి.